భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 ZQ సహకార సంఘాల సందర్భంలో నేరాలు మరియు జరిమానాలకు సంబంధించినది. కోఆపరేటివ్ సొసైటీలకు సంబంధించి నేరాలు మరియు అటువంటి నేరాలకు జరిమానాలు ఏమిటో చట్టాల ద్వారా నిర్వచించడానికి రాష్ట్ర శాసనసభను వ్యాసం అనుమతిస్తుంది. ఈ చట్టం ప్రకారం నేరాలుగా పరిగణించబడే కొన్ని చర్యలు లేదా లోపాలను ఇది ప్రత్యేకంగా వివరిస్తుంది. ముఖ్య నిబంధనలు. చట్టాలను రూపొందించడానికి రాష్ట్ర శాసనసభ అధికారం. క్లాజ్ 1. సహకార సంఘాలకు సంబంధించిన నేరాలను మరియు ఆ నేరాలకు జరిమానాలను నిర్వచించే చట్టాలను రూపొందించడానికి రాష్ట్ర శాసనసభకు అధికారం ఉంది. ఈ చట్టాలు ప్రత్యేకంగా సహకార సంఘాలలో ఉల్లంఘనలను పరిష్కరిస్తాయి, సరైన నిబంధనలు అమలులో ఉన్నాయని నిర్ధారిస్తుంది. గుర్తించబడిన నేరాలు. క్లాజ్ 2. క్లాజ్ 1 ప్రకారం రాష్ట్ర శాసనసభ రూపొందించిన చట్టం కింది చర్యలను నేరాలుగా నిర్వచించాలి. ఏ. తప్పుడు సమాచారం. కోఆపరేటివ్ సొసైటీ లేదా దాని అధికారులు లేదా సభ్యులు ఉద్దేశపూర్వకంగా తప్పుడు రిటర్న్లు చేసిన లేదా తప్పుడు సమాచారం అందించిన లేదా చట్టం ప్రకారం అవసరమైన సమాచారాన్ని ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా నిలిపివేస్తే అది నేరం. బి. చట్టబద్ధమైన ఆదేశాలకు అవిధేయత. ఏదైనా వ్యక్తి ఉద్దేశపూర్వకంగా లేదా సహేతుకమైన సాకు లేకుండా రాష్ట్ర చట్టం కింద జారీ చేయబడిన ఏదైనా సమన్లు, అభ్యర్థనలు లేదా చట్టబద్ధమైన వ్రాతపూర్వక ఉత్తర్వుకు అవిధేయత చూపడం నేరం అవుతుంది. సి. మినహాయింపులు చెల్లించడంలో యజమాని వైఫల్యం. ఒక యజమాని తగినంత కారణం లేకుండా కోత విధించిన 14 రోజులలోపు కోఆపరేటివ్ సొసైటీకి ఉద్యోగి జీతం నుండి తీసివేయబడిన మొత్తాలను చెల్లించడంలో విఫలమైతే ఇది నేరంగా పరిగణించబడుతుంది. డి. కస్టడీని అప్పగించడంలో వైఫల్యం. కోఆపరేటివ్ సొసైటీకి చెందిన పుస్తకాలు, ఖాతాలు, పత్రాలు, రికార్డులు, నగదు, సెక్యూరిటీలు మరియు ఇతర ఆస్తులను అవసరమైనప్పుడు అందజేయడంలో ఉద్దేశపూర్వకంగా విఫలమైన అధికారి లేదా సంరక్షకుడు నేరానికి పాల్పడ్డాడు అని అర్థం. ఈ. ఎన్నికలలో అవినీతి పద్ధతులు. సహకార సంఘం యొక్క బోర్డు సభ్యులు లేదా ఆఫీస్ బేరర్ల ఎన్నికలకు ముందు, సమయంలో లేదా తర్వాత అవినీతి కార్యకలాపాలకు పాల్పడే ఎవరైనా నేరానికి పాల్పడినారు అని అర్థం. ప్రాముఖ్యత. మోసం, సమాచారాన్ని నిలుపుదల చేయడం లేదా అవినీతి పద్ధతుల్లో పాల్గొనడం వంటి నేరాలకు వ్యక్తులను బాధ్యులను చేయడం ద్వారా సహకార సంఘాల సరైన పాలనను నిర్ధారించడానికి ఈ కథనం రాష్ట్రాలకు అధికారం ఇస్తుంది. ఈ చట్టాలను ఉల్లంఘించిన వారు జరిమానాలు ఎదుర్కొనేలా చేయడం ద్వారా సహకార సంఘాలు మరియు వారి సభ్యుల ప్రయోజనాలను రక్షించడంలో ఇది సహాయపడుతుంది.
భారత సంవిధానము భాగము 9B సహకార సంఘములు. ఆర్టికల్ 243 ZQ అపరాధములు మరియు శాస్తులు. 1. రాజ్య శాసనమండలి సహకార సంఘముల అపరాధములు మరియు అట్టి అపరాధములకైన శాస్తులకు సంబంధించి శాసనము ద్వారా నిబంధనలు చేయవచ్చును. 2. ఖండము 1 క్రింద రాజ్య శాసనమండలిచే చేయబడిన శాసనములో ఈ క్రిందది ఏదేని చర్య లేక తప్పిదమునకై చేసిన అపరాధములు ఆవేవనగా: ఒక సహకార సంఘము లేక అధికారి లేక అందులోని దాని సభ్యుడు బుద్ధిపూర్వకముగా తప్పుడు రిటర్నులు చేసినను లేక తప్పుడు సమాచారము అందజేసినను లేక ఎవరేని వ్యక్తి బుద్ధిపూర్వకముగా తన నుండి లేక రాజ్య చట్టపు నిబంధనల క్రింద ఈ విషయములో ప్రాధికారమొసగబడిన వ్యక్తికి అవసరమైన ఏదేని సమాచారమును అందించకపోయినను. బి. రాజ్య చట్టపు నిబంధనల క్రింద జారీ చేయబడిన ఏవేని సమనులను, అభ్యర్థనను లేక శాసనపరమైన వ్రాతపూర్వక ఉత్తర్వు పట్ల ఎవరేని వ్యక్తి బుద్ధిపూర్వకముగా లేక సరియైన కారణము లేకుండా అవిధేయత చూపినను. సి. ఎవరేని యజమాని తన ఉద్యోగుల నుండి తనచే మినహాయించబడిన మొత్తమును బట్టి మినహాయింపు చేయబడిన తేదీ నుండి 14 దినముల కాలావధిలోపుగా సరియైన కారణము చూపకుండా సహకార సంఘమునకు చెల్లించకపోయినను. డి. ఎవరేని అధికారి లేక అభిరక్షకుడు తాను అధికారిగా లేక అభిరక్షకునిగా ఉన్నట్టి సహకార సంఘమునకు చెందిన పుస్తకములు, ఖాతాలు, దస్తావేజులు, రికార్డులు, నగదు హామీలు మరియు ఇతర ఆస్తుల అభిరక్షణను బుద్ధిపూర్వకముగా ప్రాధికారం మొసగబడిన వ్యక్తికి అప్పగించుటలో విఫలమైనను. ఎవరైనను బోర్డు సభ్యుల లేక కార్యనిర్వాహకుల ఎన్నికలకు ముందు జరుగు సమయములో లేక తరువాత ఏదేని అవినీతి చర్యలకు పాల్పడినచో చేరియుండును. The Constitution of India. Part 9B. The Cooperative Societies. Article 243 ZQ. Offences and Penalties. 1. The legislature of a state may, by law, make provisions for the offences relating to the cooperative societies and penalties for such offences. 2. A law made by the legislature of a state under Clause 1 shall include the commission of the following act or omission as offences, namely: A. A cooperative society or an officer or member thereof willfully makes a false return or furnishes false information, or any person willfully not furnishes any information required from him by a person authorized in this behalf under the provisions of the State Act.
B. Any person willfully or without any reasonable excuse disobeys any summons, requisition or lawful written order issued under the provisions of the State Act. C. Any employer who, without sufficient cause, fails to pay to a cooperative society amount deducted by him from its employee within a period of 14 days from the date on which such deduction is made. D. Any officer or custodian who willfully fails to hand over custody of books, accounts, documents, records, cash, security and other property belonging to a cooperative society of which he is an officer or custodian, to an authorized person, and E. Whoever, before, during or after the election of members of the board or office bearers, adopts any corrupt practice.